ఒకటి, రెండు.
ఇంతే ఇవే ఇంకా ఇంత పొడుగు అయినాయి అంటే ఇంకా ఉంటాయి. ఓ ఇది చూసినావా ఈడ? ఉంటాయి. ఈ పూతలో కనబడట్లేదు మనకంతే.
హలో అండి. బాగున్నారా? చూసారా మునక్కాయలు ఎట్లున్నాయో? రెడీ అయ్యాయి కదా! బాగా ఎక్సైటింగ్ ఉందనమాట. చాలా కనిపించలేదు. ఆ పూత కుప్పలు కుప్పలుగా ఉండడంతోటి అంత కనిపించలేదు గానీ ఉంటాయి ఇంక చాలానే. ఇంగా కాలీఫ్లవర్ హార్వెస్ట్ చేపిచ్చా అనమాట మా అమ్మతోటి. ఈరోజు అన్నీ తనే చేసింది. Cauliflower, big cherry tomatoes, San Marzano, దోసకాయలు నిన్న షార్ట్‌లో చూపించాను కదా! అవన్నీ నిన్న సాయంత్రం హార్వెస్ట్ చేశామనమాట. ఇంగ ఈ కాలీఫ్లవరు ఇంగ ఈరోజు మధ్యాహ్నంలోకనమాట. ఇంగ నేను మా అమ్మ దోసకాయ టొమాటో కర్రీ చేసుకొని తింటాము. దోసకాయ టొమాటో ఎవరికి ఇష్టం ఉండదనమాట. ఇంట్లో పిల్లలకి, మా వారికి ఏముండదు. మాకు ఫేవరెట్ అనమాట. చిన్నప్పటి నుంచి నాకు. ఇంగా ఆ దోసకాయలు విత్తనాలు అంటే ఎక్కువ టూ మచ్‌గా ఉంటే నచ్చదు గానీ, బట్ టూ మచ్‌గా పల్పంతా తీసేసేది నాకిష్టం ఉండదండి. మీకు నచ్చుతాయా దోసకాయలు విత్తనాలేసుకోవడము? చాలా మందికి నచ్చుతాయి. కానీ కొంతమందికి అసలు నచ్చవు. సో, ఇంట్లో పిల్లలు మా వారు తినరని చెప్పి I have to remove the seeds అనమాట. బట్ బాధేస్తది. ఇంగా బట్ సరేలే వాళ్ళకి దోసకాయ పప్పు టేస్ట్ చూపించాలన్న అన్న ఇది తోటి ఒకటి రెండు సార్లు విత్తనాలు తీసేసి పప్పు చేస్తాననమాట. మరి నేనైతే విత్తనాలుంటేనే ప్రిఫర్ చేస్తాను. <clears throat> Tomato దోసకాయ కూర కావచ్చు, లేదా పప్పు కావచ్చు, ఉంటేనే అనమాట. చూసారు కదా కాలీఫ్లవర్ ఎట్లుందో? ఇది కొంచెం పర్పుల్ అను వైట్ మిక్స్ అయిపోయి కొద్దిగా అట్లా బ్రౌనిష్ పర్పుల్ కలర్‌లో వచ్చిందనమాట. బానే ఉంది పెద్దగానే గానీ మా అమ్మేమో పుసుక్కున "ఎంత పెద్దగుంది మొత్తం తీసేస్తే ఎంత లేదు పువ్వు" అనిందనమాట. ఇంగా <laughs> మా అమ్మ కామెంట్స్ తోటి నాకింకా డిసప్పాయింటింగ్ అనిపిస్తదనమాట కొంచెం. <clears throat> Excite కాదు తొందరగా. బట్ హ్యాపీ దీంట్లో కొన్ని టొమాటోస్ ఏసి చేసేస్తే మధ్యాహ్నానికి కూర ఈ రోజుకి సరిపోద్దనమాట. ఇంకా ఈ బ్రాసికాస్ అన్నీ ఉంటాయి కదా! ఈ కొలరాబి, ఈ కాలీఫ్లవరు, క్యాబేజెస్, బ్రాక్లీ ఇవన్నీ గూడా మళ్ళీ సెప్టెంబర్‌లో, ఆగస్ట్ ఎండింగ్‌లో, సెప్టెంబర్‌లో అట్లా ఏస్తాననమాట విత్తనాలు. అప్పుడు బాగొస్తాయి ఇంకా. అప్పుడింగా నవంబర్ ఎండింగ్‌కి, డిసెంబరు, ఈవెన్ జనవరి, ఫిబ్రవరిలో గూడా మనం బ్యాచెస్ వైస్‌గా ఏసుకుంటే వస్తాయన్నమాట. వేస్తూనే ఉంటాను విత్తనాలు. బ్రాసికాస్ బాగా పండుతాయి మా గ్రౌండ్‌లో. తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. హార్వెస్ట్ చేస్తానే ఉంటాను. విత్తనాలేయడము, రీప్లాంట్ చేయడము ఎప్పుడు ఏదో ఒకటి గార్డెన్‌లో ఉంటది. మేము ఇక్కడ సదర్న్ కాలిఫోర్నియాలో ఉంటాం కాబట్టి వాతావరణం కొంచెం మోడరేట్‌గా ఉంటది. ఎక్కువ వేడి, ఎక్కువ కోల్డ్ రాకుండా మోడరేట్‌గా ఉంటది కాబట్టి ప్లాంట్స్ ఇప్పుడు ఏవైనా పెరినియల్స్ ఉంటాయి కదా! పెరినియల్స్ అంటే మల్టిపుల్ ఇయర్స్ పెరిగే మొక్కలు. అవి కావచ్చు.
అవన్నీ మళ్ళీ నెక్స్ట్ ఇయర్‌కి పాస్ అయిపోతాయన్నమాట. మీరు ఛానల్ ఫాలో అవుతూ ఉంటే గనక టొమాటోస్ లాస్ట్ ఇయర్‌వి ఉన్నాయి. పచ్చిమిరపకాయలున్నాయి. వంకాయలు లాస్ట్ ఇయర్‌వి పాడైపోతే తీసేసా. అంతగా కాయట్లేదని. ఎందుకంటే 3 ఇయర్స్ అయింది. బట్ ఈ సంవత్సరం ఇంగా మొత్తం 5, ఒకటి బ్లాక్ బ్యూటీ, నాలుగేమో లాంగ్ పర్పుల్ వెరైటీ ఏసాను గదా! అవి నెక్స్ట్ ఇయర్‌కుంటాయి. ఫాలోయింగ్ ఇయర్‌కి కూడా ఉంటాయన్నమాట. ఇవేమో బిగ్ చెర్రీ టొమాటోసు. ఇవి మన ఇండియా ఇండియా టొమాటోస్ సన్న సన్నగా ఉండి విత్తనాలు ఎక్కువుంటాయి గదా! అట్లాంటివి ఉన్నాయన్నమాట. అన్నీ ఒకసారిగా కోస్తే చాలా అందంగా అనిపిస్తున్నాయండి. బావున్నాయి గదా! ఇంగవి వీటిలో పాస్తాలో ఏసాననమాట. కొంచెం పులుపే. ఈ చెర్రీ టొమాటోస్ లాగా, మామూలు చెర్రీ టొమాటోస్ లాగా స్వీట్‌గా లేవనమాట. కొంచెం విత్తనాలు ఎక్కువను, పులుపే ఉన్నాయి. సేమ్ మన టొమాటోస్ లాగానే ఉన్నాయన్నమాట. మన ఇండియన్ టొమాటోస్ లాగా. ఇంగ దోసవి కలర్ వస్తున్నాయి. ఒక 2 మాత్రం బాగా రెడీ అయ్యాయన్నమాట. అందుకని చెప్పి అవి 2 కోసాము. ముళ్ళు ఈ దోసకి ఎందుకో మరి ఈ విత్తనాలైతే మనకి ఇండియా నుంచి కాదు, ఇండియా నుంచి కాదు. ఏమైంది, నేను ఇండియన్ గ్రోసరీ స్టోర్‌లో దోసకాయలు తెస్తాను గదా! ఆ దోసకాయ విత్తనాలేస్తే వచ్చినియనమాట. ఇంగ ఇయర్ ఓవర్ ఇయర్ ఆ విత్తనాలే మళ్ళీ ఒక దోసకాయ వచ్చినప్పుడు దాని నుంచి విత్తనాలు తీసుకుంటూ వచ్చాననమాట. అవి. సో, దోస విత్తనాలు చాలా ఈజీ అనమాట. ఈవెన్ కాకర గూడా మనం స్టోర్ నుంచి కొనుక్కొచ్చినవి సమ్‌టైమ్స్ పొట్లు గూడా కొంచెం ముదిరితే, ఆ విత్తనాలు గూడా మనకి మొలకలొచ్చి వస్తాయన్నమాట. కొంచెం ఫోకస్ చేస్తే మెజారిటీ ఆఫ్ the seeds మనమే ఇంట్లోనే మనం కొనుక్కొచ్చే ఫుడ్‌తోనే చేసుకోవచ్చండి. ఫర్ ఎగ్జాంపుల్ అదే చెప్పా గదా! పొట్ల, ఈ దోస, టొమాటోసు, పచ్చిమిర్చి ఇలాంటివన్నీ గూడా మనము ఈవెన్ వంకాయలు గూడా ముదురు వంకాయలు తెచ్చుకుంటే గనక దాని నుంచి విత్తనాలు గూడా ఏసుకోవచ్చు. కదా వంకాయలు కొంచెం ట్రిక్కీ అనమాట. అన్ని సార్లు మొలవవు. కొంచెం టైం పడతది. బట్ ఈసారి లాంగ్ పర్పుల్ బాగా నాకు విత్తనంతోటి ఈజీగా ఈజీగా పెరిగాయనమాట. సో, వంకాయలు ఈజీగా పెరిగే విత్తనం నుంచి అని చూసుకుంటే గనక లాంగ్ పర్పుల్ ఒకటి, బ్లాక్ బ్యూటీ వెరైటీ కూడా పనికొస్తాయనమాట. అది ఇంగ ఈ పక్క టొమాటో చెట్లున్నాయి గదా! బ్లాక్ క్రీమ్ అను, డెలీషియస్ టొమాటోస్ ఇంగ అయిపోవచ్చాయి ఇవి. ఇంగ మళ్ళీ చివర్లల్లో కొంచెం అంతా చిగురొచ్చి పూత అది వస్తుంది గానీ, ఇప్పుడు వచ్చినంత బూమ్‌గా అయితే అంత బూమ్ అయితే లేదనమాట. ఇంగ చప్పబడ్డాయి. ఇంగ చూస్తాను, ఉంచుతాను టొమాటోసు అంటే ప్లాంట్స్ అయితే ఉంచుతాను. ఏవి ఈ పక్క కొత్తవున్నాయి గదా! కొత్త ట్రెల్లర్స్‌ల మీద ఉన్న కొత్త టొమాటోస్ కొంచెం మంచిగా ఎస్టాబ్లిష్ అయిపోతే నెక్స్ట్ వింటర్‌లో తీసేస్తాననమాట. అప్పుడు ఎందుకంటే ఇవి సరిపోతాయి కాబట్టి. ఆ పక్క ఇంకేదైనా వేరేది నాటుకోవచ్చు. ఇంగ ఈ శాన్ మర్జానా టొమాటోస్ మీరు చూస్తూనే ఉన్నారు. బాగా గుత్తులు గుత్తులుగా కాస్తాయి కదా! ఇవి కొన్ని. బాస్కెట్ అయితే బ్యూటిఫుల్‌గా ఉందండి. ఒక మంచి కాలీఫ్లవరు, క్లస్టర్ టొమాటోస్ బావున్నాయి. క్లస్టర్ టొమాటోస్ అంటే అవే బిగ్ చెర్రీ, 2 దోస, ఇంగా 2, 3 రకాల వేరే టొమాటోస్ అనమాట. ఇంగ లాస్ట్‌లో బేసిల్ గూడా కోసాననమాట.
ఎందుకో ఇవి ఎక్కువ పెరగట్లేదు. ఈ శాన్ మర్జానో అను బ్రాండీ వైన్ ఉన్నాయి గదా! ఇవి రెండిటి మీద అవి డిటర్మినేటా, ఇండిటర్మినేటా అనేది రాయలేదు ప్యాక్ మీద. బట్ I assume అవి ఇండిటర్మినేట్ మల్టిపుల్ ఇయర్స్ వస్తాయి అని అనుకున్నా. బట్ హైట్ అయితే ఇంతవరకు పెరిగి ఇక్కడ ఆగిపోయి కాయలైతే కాస్తా ఉన్నాయన్నమాట. ఇంగా డిటర్మినేట్ అంటే ఏమైద్దంటే అవి ఇంగ కాస్తాయి. ఇంగ ఆడికి అయిపోతాయన్నమాట. ఒకసారిగా అన్ని పండి కాయలైతే అయిపోతాయి. ఇంగ చూడాలి అవి డిటర్మినేట్ అయితే తప్పకుండా తీసేయాల్సొస్తది. బట్ కొన్ని విత్తనాలేసాను మళ్ళీ. శాన్ మర్జానోవి చూడాలి. అదండి బాస్కెట్ చాలా బావుంది గదా! ఎంత అందంగుంది గదా అసలు. ఇంగ టొమాటోస్ తోటి పాస్తా చేసా. దాంట్లోకి బేసిల్ గూడా కోసాననమాట. బేసిల్ 2 ప్లాంట్స్ ఉన్నాయి. ఇంకా మళ్ళీ మర్చిపోయా పర్పుల్ బేసిల్ విత్తనాలేసానండి. అయి మొలిచాయి. ఇంకొక 1 వీక్ 2 2 2 1, 2 వీక్స్ అయితే గనక వాటిని రీప్లాంట్ చేయొచ్చనమాట. చూపిస్తాను ఎట్లా ఉన్నాయని. అదండి నిన్న చేసిన హార్వెస్టు బావుంది గదా! ఇంక ఈ లేట్ సమ్మర్ దాకా హార్వెస్ట్ అవుతానే ఉంటది. మళ్ళా అయి అయిపోయే లోపల బ్రాకలీ అవి కాలీఫ్లవర్స్ కూడా వస్తాయన్నమాట. అది మరి ఈరోజు హార్వెస్టింగ్ వీడియో. ఉంటాను. నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. బాయ్.